ఈరోజు నేను లక్ష్మీదేవి ఇంట్లోనే ఉండటానికి ఎటువంటి పనులు చేయాలి అనే దాని గురించి ఒక కథ అయితే చెప్తున్నానండి. ఈ కథ ఒక తండ్రి, నలుగురు కొడుకులు ఉంటారండి. తండ్రి చాలా బిజినెస్ చేసి చాలా గొప్పోడు అవుతాడండి, ధనవంతుడు అవుతాడు. ఆ ధనం వచ్చిన దాన్ని అలాగే మూటలు కట్టుకోకోకుండా అందరికీ కూడా దానాలు చేయటం, సహాయం చేయటం, డబ్బు సహాయం చేయటము చేస్తూ ఉంటాడు. అయితే ఈ పెద్ద కొడుకుకి మ్యారేజ్ చేయాలనుకుంటాడు. పెద్ద కొడుకుకి మ్యారేజ్ చేస్తాడు. మ్యారేజ్ చేసిన తర్వాత బాగానే ఉంటారండి అందరూ. కాకపోతే అతని భార్య చనిపోతుందండి. ఆ వ్యాపారి భార్య చనిపోతుంది. చనిపోయిన తర్వాత ఇంకా అన్నీ ఆ పెద్ద కోడలే చూసుకుంటూ ఉంటుంది. బాగానే ఉంటారండి అందరూ. ఈయన దినదినమానంగా అభివృద్ధి చెందుతూ ఉంటాడండి. వ్యాపారంలో చాలా బాగా పైకి వెళ్తూ ఉంటాడు. దీంతో పాటు ఇంకా ఒక 4-5 రకాల వ్యాపారాలు కూడా పెట్టుకుంటాడు. అంతా బాగుంది కదా అనే ఉద్దేశంతో పెట్టుకుంటాడు. పెట్టుకుంటే తర్వాత రెండో అబ్బాయి పెళ్లి చేస్తాడండి. రెండో అబ్బాయి పెళ్లి చేసిన తర్వాత ఆ అమ్మాయి కూడా వచ్చినాక ఆ అమ్మాయి కూడా చాలా ఆనందంగానే ఉంటారు అందరూ కలిసి, బాగానే ఉంటారు. బాగానే ఉన్న తర్వాత ఈ అబ్బాయి అయితే ఈ వ్యాపారి ఏం చేస్తాడంటే వచ్చిన డబ్బుల్ని మాత్రం ఎక్కువగా తన దగ్గరే పెట్టుకోకోకుండా దాన ధర్మాలు చేస్తూ ఉంటాడు. ఈ దానం చేయడం వల్ల ఏంటి అంటే దానికి ఒక రెట్టు దానం చేస్తే దానికి 10 రెట్లు ఈ అబ్బాయికి లాభం అనేది వస్తుందండి. అది గమనించి అతను ఏం చేస్తాడంటే దానము ఎక్కువగా చేస్తూ ఉంటాడు. తనకు వచ్చిన ఆదాయంలో ఒక 10% దానాలు చేస్తూ ఉంటాడు. అందరికీ దానం చేస్తూ ఉంటాడు. అన్నదానాలు చేస్తాడు. గుడి గోపురాలకి వెళ్తూ ఉంటాడు. ఆ గుళ్ళల్లో అన్నదానాలు చేస్తూ ఉంటాడు. నెక్స్ట్ ఎవరికైనా సహాయం కావాలండి, వ్యాపారి గారు మాకు సహాయం చేయండి, డబ్బు సహాయం లేదు, మేము ఏదన్నా చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకుంటాము, కొంచెం ఏదైనా సహాయం చేయండి అంటే సహాయం చేస్తాడు. అలా ఉంటూ ఉంటాడండి. దీన్ని బట్టి ఏంటి అని అంటే మనకు వచ్చిన దాంట్లో 10 రెట్లు సారీ మనకు వచ్చిన దాంట్లో ఒక రెట్లు దానం ఇస్తే దానికి 10 రెట్లు ధనం అనేది మనకు వస్తుంది అనేది ఇక్కడ గమనించగలరండి. నెక్స్ట్ తర్వాత మూడో అబ్బాయిది మ్యారేజ్ చేస్తాడండి. మ్యారేజ్ చేసిన తర్వాత వాళ్ళు కూడా బాగానే ఉంటారు అందరూ కలిసి.
కలిసిమెలిసి ఉంటూ ఉంటారు. ఉన్న తర్వాత నాలుగో అబ్బాయిది కూడా మ్యారేజ్ చేస్తాడండి. ఇక నలుగురు తోడుకోడళ్ళు ఇంట్లో పనులు చేసుకుంటూ బాగానే సంతోషంగా అందరూ కలిసిమెలిసి ఉంటూ ఉంటారు. ఈ వ్యాపారి తన రోజు పొద్దున్నే లేవటం, పూజ చేసుకోవడం, తన వ్యాపారం చూసుకోవడం, ఎక్కడైనా సరే గుళ్ళల్లో దాన ధర్మాలు చేయటం, ఎవరైనా భిక్షాటనకు వస్తే వాళ్ళకి డబ్బులు సహాయం చేయటము, ఎవరైనా మేము వ్యాపారం చేసుకుంటామండి అంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వటం, ఇలా చేస్తూ ఉంటాడు. చేస్తూ ఉండంటే కొన్ని రోజులకి ఏమవుతుంది అని అంటే చిన్న చిన్న మాట పట్టింపులు వస్తాయండి ఇలా నలుగురు మధ్యలో. తోడుకోడలు నలుగురు, నువ్వు చేయటం ఏంటి పని, నువ్వేనా చేయాలి పని, నువ్వేనా పెత్తనం చేయాలి, నువ్వు నీకేనా అధికారం అని పెద్ద కోడల్ని అనటం, పెద్ద కోడళ్ళు నాకెందుకు వచ్చిన గొడవ ఇది, మీరందరూ కలిసి నన్ను అంటారు, నాకేం అవసరం లేదు మీరే తీసుకోండి అని ఆమె, ఇట్లా అందరూ నలుగురు కూడా గొడవలు పడుతూ ఉండటం జరుగుతూ ఉంటుందండి. ఇంకా చిన్న చిన్న మాట పట్టింపులు, ఆవంటే నేను ఎందుకు పడాలి, ఉన్నదే కదండి ఆడవాళ్ళు అనుకుంటూ ఉంటారు కదా మాటలు ఏదో ఒకటి, నువ్వంటే నేను ఎందుకు పడాలని, నేనే వంట చేయాలా, నేనే వడ్డించాలా, నేనే పెట్టాలా, నేనే పిలవాలా, అన్నీ మేమే చెయ్యాలా అని ఇట్లా ఒకళ్ళొకళ్ళ మధ్య ఇలా విభేదాలని వస్తూ ఉంటాయి. ఇక రోజు రోజుకి ఆ గొడవలు బాగా పెరిగిపోతాయండి. పెరిగిపోయిన తర్వాత ఏమవుతుందంటే ఆ అబ్బాయి ఈ వ్యాపారి ఇంటికి వచ్చేటప్పటికి విపరీతమైన గొడవలు, ఆ గొడవల్ని భరించలేకపోతాడనమాట. ఏంటి ఇలా అయిపోయింది ఏంటి, ఎందుకు ఇలా తయారయ్యింది ఏంటి, ఇల్లంతా ఇలా అయిపోయింది, ఇలా చేసేస్తున్నారేంటి, ఇల్లంతా మనశ్శాంతి లేకపోకుండా ఇలా గోలగోలగా ఉంటుంది ఏంటి అనేసి చాలా బాధపడతాడండి ఆ వ్యాపారి. చాలా బాధపడి ఇంకా సరేలే అనేసి ఎక్కడికన్నా తీర్థయాత్రలకు వెళ్దాంలే అని అనుకుంటాడండి. అనుకుని సరేనని అతను ఏం చేస్తాడంటే తీర్థయాత్రలకు వెళ్తాడండి. వెళ్ళి అక్కడ కొంచెం మనశ్శాంతిగానే ఉంటుందండి, అవన్నీ తిరిగి వస్తాడు. వచ్చిన తర్వాత కూడా అసలు ఆ ఇంట్లో ఎటువంటి మార్పు రాదండి, ఇదే గొడవలు. ఆ గొడవలు అసలు భరించలేకపోతాడనమాట. భరించలేక రావడం, స్నానం చేయటం, వెళ్ళిపోయి ఆ పూజ గదిలో కూర్చోవడం, పూజ చేయటం, అక్కడే ఉండిపోవటం, ఇట్లా చేస్తూ ఉంటాడండి. మళ్ళీ తెల్లారవటం, మళ్ళీ లేవటం, స్నానం చేయటం, పూజ చేసుకోవటం, వ్యాపారి బిజినెస్ చూసుకోవడానికి వెళ్ళిపోవటం, ఇలా చేస్తూ ఉంటాడు ఆ మామగారండి. ఇంకా సరే ఏం చేయాలో అర్థం కాక దీని గురించి మదన పడుతూ ఉంటాడండి. మదన పడుతూ ఉండి ఇంకా దేవుడికి అనుకుంటాడు, తల్లి అమ్మవారిని ఏమనుకుంటాడంటే అమ్మవారిని ప్రార్థించి పడుకుంటాడు. లక్ష్మీదేవిని ప్రార్థించి, తల్లి ఏంటి గొడవలేంటి, ఇదేంటి నాకేం అర్థం కావట్లేదు అనేసి పడుకుంటాడు. పడుకున్న తర్వాత ఏమవుతుందంటే ఈ అబ్బాయికి ఒక అర్ధరాత్రి లక్ష్మీదేవి కలలోకి వస్తుందండి. కల్లోకి వచ్చి లేపుతుంది అన్నమాట. ఇదిగో నీవు ఇన్ని రోజులు ఎంతో పూజలు చేశావు, ఎంతో దాన ధర్మాలు చేశావు, చాలా బాగా ఉండేది. నేను ఇప్పుడు నీ ఇంట్లో ఉండలేకపోతున్నాను, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి అడుగు అని చెప్తుంది అన్నమాట లక్ష్మీదేవి. ఇంకా ఆ మాట వినేటప్పటికి ఆ వ్యాపారికి, అయ్యో తల్లి, ఇన్ని రోజులు నువ్వు నాతో ఉండి ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే నా పరిస్థితి ఏంటి అని అడుగుతాడనమాట. అడిగితే, లేదు నేను ఉండలేకపోతున్నాను మీ ఇంట్లో, గొడవలు ఎక్కడుంటే అక్కడ నేను ఉండను, మనశ్శాంతి, ప్రశాంతత, నెక్స్ట్ శుభ్రత ఇవన్నీ ఉండి దాన ధర్మాలు చేసే వాళ్ళ ఇళ్లల్లో మాత్రమే నేను ఉంటాను. ఈ గొడవలకి నాకు అసలు చాలా ఇదిగా ఉంటుంది, ఇలాంటి ఇళ్లల్లో నేను కొలువు ఉండను అని చెప్తుంది అన్నమాట లక్ష్మీదేవి. చెప్తే అలా అనబాకమ్మ తల్లి, నువ్వే నాకు దారి చూపించు, ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదమ్మా తల్లి నమస్కారం అని అన్నీ చెప్తే, సరే ఇన్ని రోజులు నువ్వు వెళ్ళిపోతే నువ్వు ఉండబట్టే కదమ్మా నేను దాన ధర్మాలు చేస్తున్నాను, నువ్వు లేకపోతే నేను ఎవరికి దానాలు చేయగలను, నేను ఎవరికి ధర్మాలు చేయగలను, నేను ఏం చేయగలను, నువ్వు ఉండబట్టే నేను ఇవన్నీ చేయగలుగుతున్నాను, అది నీకు కూడా తెలుసమ్మా, ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే నేను ఏం చేయాలి, నా పరిస్థితి ఏంటి అని అంటాడనమాట. అన్న తర్వాత ఇంకా సరేలే అనేసి నువ్వు బాధపడకు, నేను ఒక వరం ఇస్తాను, నువ్వు ఆ వరాన్ని కోరుకో, కోరుకుంటే నేను ఆ వరం ఇచ్చి నేను ఇంకా మీ ఇంట్లోంచి నేను వెళ్ళిపోతాను అని చెప్తాడు. చెప్తే ఇంకా సరేలే అని తల్లి నమస్కారం అనేసి కళ్ళు మూసుకుంటుంది. ఆ లక్ష్మీదేవి ఏమైందంటే అదృశ్యమైపోతుంది. అదృశ్యమైపోతే తెల్లారి లేవగానే పెద్ద కోడల్ని కొడుకుని పిలిచి చెప్తాడనమాట, ఇలా నాకు లక్ష్మీదేవి కలలోకి వచ్చింది, ఇంకా మన ఇంట్లో ఉండదంట, వెళ్ళిపోద్దంట, మనకి చాలా ఇంకా పేదవాళ్ళం అయిపోతాం మనం, అమ్మవారు మనకి వెళ్ళిపోతే మనం ఇంకా ఇవన్నీ మనం వదులుకోవాల్సి వస్తుంది అని చెప్తున్నాడు. చెప్తే పెద్ద కోడలు అంటది, ఏం వరం కోరాలో చెప్పమ్మా అని పెద్ద కోడల్ని అడుగుతాడనమాట. పెద్ద కోడలు అంటది, మామయ్య గారు మనకి ఆస్తి ఉంటేనే కదా ఉండేది, మనకి బంగారము, డబ్బు, ఐశ్వర్యము ఇవి ఉండాలని అడగండి, కోరుకోండి, ఈ వరం కోరుకోండి, అవి ఉంటే మనకు అన్నీ బాగుంటాయి కదా అని చెప్తుంది. అని చెప్తే సరేలే అమ్మ అని మళ్ళీ రెండో కోడల్ని రెండో కొడుకుని కూడా పిలుస్తాడు. పిలిస్తే ఆమె ఏమంటదంటే, మనకి ఆస్తి అంటే భూమి, ఆ భూమి ఉంటే మనం ఏదైనా చేసుకోవచ్చు, ఎన్ని వ్యాపారాలైనా భూమి మీద ఇప్పుడు ఎన్నో చేసుకోవచ్చు, రియల్ ఎస్టేట్లు ఇవన్నీ చాలా చేసుకోవచ్చు, అందుకనే మీరు భూమిని అడగండి మామయ్య గారు, మనము బాగా ఇంకా ఎక్కువగా ధనవంతులం అవుతాము అని రెండో ఆవిడని చెప్తుంది. తర్వాత ఇంకా సరేలే అమ్మ అనేసి మళ్ళీ మూడో ఆవిడని పిలుస్తాడు. మూడో ఆవిడని పిలిస్తే మూడో ఆవిడను వాళ్ళ మూడో కొడుకుని పిలిచి కూర్చోబెడతాడు. కూర్చోబెట్టి వాళ్ళని కూడా అడుగుతాడు. అడిగితే ఆ మూడో కొడుకును మూడో కోడలు ఇలా అంటారు, మనకి బంగారం గనక ఉంటే, ఆవిడ కూడా అదే చెప్తే, ఐశ్వర్యం ఉంటే బంగారము, ధనము, ఐశ్వర్యము ఈ మూడు ఉంటేనే కదా మనం ధనవంతులం అయ్యేది. అవే కోరుకోండి మీరు కూడా. పెద్ద ఆమె చెప్పింది మళ్ళీ మూడో ఆమె కూడా చెప్పుద్ది అన్నమాట. అవి కోరుకోండి, మనకి అవి ఉంటే మనం ధనవంతులంగా ఉంటాము అని చెప్పుతుంది. చెప్పిన తర్వాత ఇంకా సరేలే అమ్మ అనేసి నాలుగో కొడుకుని నాలుగో కోడల్ని పిలుస్తాడు. పిలిస్తే నాలుగో కొడుకు నాలుగో కోడలు కూడా వస్తారు. వచ్చి ఏంటి అని అంటే, ఇలా అమ్మవారు నాకు ప్రత్యక్షమయ్యి కలలో ప్రత్యక్షమయ్యారు, ఇలా నన్ను కోరారు, వరం కోరుకోమన్నారు నన్ను, మన ఇంట్లో ఉండదంట, వెళ్ళిపోతుందంట లక్ష్మీదేవి అని చెప్తాడు. చెప్తే అయితే అప్పుడు ఆ అమ్మాయి ఏమంటదంటే, నాలుగో కోడలు, మన ఇంట్లో ఎటువంటి గొడవలు లేకోకుండా చాలా ప్రశాంతంగా ఆనందంగా ఉండేటట్లుగా ఒక వరముని ఇవ్వమని అడగండి మావయ్య గారు. మనం ఎంత గొడవలు లేకుండా ఎంత హాయిగా ప్రశాంతంగా ఉంటేనే మనం తర్వాత అయినా ధనం అనేది సంపాదించుకోవచ్చు. ఆస్తులు అంతస్తులు ఉన్నంత మాత్రాన మనకు ఆ మనశ్శాంతి అనేది ఉండదు. మనకు మనశ్శాంతి కావాలి. గొడవలు అనేవి మన మధ్య ఏమీ లేకోకుండా అందరము కూడా కలిసిమెలిసి ఉండేటట్లుగా వరాన్ని కోరుకోండి అని చెప్పుద్ది. చెప్తే ఇంకా సరేలే సరేలే అమ్మ అనేసి ఆ ధనవంతుడు వెళ్ళి పడుకుంటాడు అన్నమాట. పడుకున్న తర్వాత ఏమవుతుందంటే అమ్మవార్లు ప్రత్యక్షమవుతారు కలలో. కలలో ప్రత్యక్షమయ్యి, మరి నేను చెప్పిన విషయాన్ని ఏమి చేశావు అని అంటదన్నమాట. అంటే, తల్లి ఇలా నలుగురు నాలుగు రకాలుగా చెప్పారమ్మా, నేను నలుగురిని అడిగాను, అయితే నా నాలుగో కోడలు ఇలా చెప్పింది, మరి నువ్వు నేను కూడా నాకు కూడా అదే సమంజసం అని అనిపిస్తుంది. ఆ గొడవలు లేకోకుండా మనసు ప్రశాంతంగా ఉండేటట్టు, అందరం కలిసిమెలిసి ఉండేటట్టు, ఇల్లంతా చాలా పీస్ఫుల్గా ఉండేటట్టు నువ్వు వరాన్ని ఇవ్వమ్మా అని అడుగుతాడు. అడిగితే ఇంకా అప్పుడు లక్ష్మీదేవి, అలాగే నువ్వు కోరినట్టే నేను ఇస్తాను, గొడవలు ఎక్కడ లేకపోతే అక్కడే ఉంటాను, నేను కొలువై ఉంటాను, ఇక నేను బయటికి వెళ్ళే పని కూడా లేదు నాకు, ఇక్కడే ఉంటాను నేను, నీతో పాటే ఉంటాను అని చెప్పి అదృశ్యమైపోతుంది. ఇంకా అప్పటి నుంచి వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా హాయిగా ప్రశాంతంగా ఉంటూ ధనవంతులుగానే ఉంటూ ఉంటారండి. కాబట్టి లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువు ఉండాలంటే గొడవలు అనేవి ఉండకోకుండా చాలా ప్రశాంతంగా ఉంటే ఆ తల్లి మన ఇంట్లోనే కొలువు ఉంటుందండి. ఓకే, ఈ కథ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, నమస్తే అండి.